హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. జులై నెల తులారాశి వారి రాశి ఫలితాలు. ఈ జులై నెలలో తులారాశి వారి జీవితం మారబోతుంది. మీరు ఊహించని సంఘటనలు మీ జీవితంలో జరుగుతాయి. మరి ఈ జులై నెలలో తులారాశి వారికి ఏం జరుగుతుంది, మీరు ఈ నెల ఎటువంటి కొత్త మలుపును చూడబోతున్నారు అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వీరికి ఈ నెల అనుకూలంగా ఉండడానికి చేసే ప్రయత్నాలలో విజయాలను పొందడానికి ఎటువంటి pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రాశి చక్రంలో ఏడవ రాశి తులారాశి వారు. తులారాశి వారి తత్వం కలిగి ఉంటుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇది ప్రేమ, అందము, కలయిక, సంపద, సంబంధాలు మరియు సమతుల్యకు ప్రత్యేక. తులారాశి వారు సాధారణంగా చాలా సమతుల్య గలవారు, న్యాయం పట్ల మక్కువ చూపుతారు, స్నేహరీయులు, ఆకర్షణీయంగా ఉంటారు మరియు ఇతరులతో సంబంధాలను పెంపొందించుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరు శాంతి, సామరస్యాన్ని కోరుకుంటూ ఉంటారు మరియు వివాదాలను నిర్వహించడానికి ప్రయత్నిస్తారు మరియు ఇతరుల పట్ల దయగల వ్యక్తిగా ఉంటారు. ఇతరులపై ఆధారపడేవారుగా మరియు అభిరుచులు మారేవారుగా కనిపించవచ్చు. పదే సౌందర్యం పట్ల వీరికి ప్రత్యేక ఆసక్తి ఉంటుంది. జూలై నెల తులారాశి వారి జీవితంలో ఊహించని విధంగా ఒక కొత్త మలుపును తీసుకువస్తుంది. మీరు అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. ఈ విధంగా ఒక పెద్ద ప్రాజెక్టు లేదా బాధ్యత అప్పగించవచ్చు. ఇది మీ సామర్థ్యాన్ని నిర్వహించుకోవడానికి ఒక సువర్ణ అవకాశం. ఈ ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేయడం ద్వారా మీకు ఊహించని ప్రమోషన్స్ లభించవచ్చు లేదా ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం కూడా ఉంది. మీ పనికి అద్భుతమైన గుర్తింపు లభిస్తుంది. ఇది మీ సహ ఉద్యోగులను మరియు మీ ఉన్నత అధికారులను ఆశ్చర్యింపజేస్తుంది. మీరు మీ సామర్థ్యానికి మించి రాణిస్తారు. కొంతమందికి వహించే విధంగా ఒక కొత్త ఉద్యోగ పురోగతి రావచ్చు. ఇది మీకు అస్సలు ఊహించని సంవత్సరం లేదా మీ ఇంతకు ముందు ఆలోచన రంగంలో ఉండకపోవచ్చు. ఈ అవకాశం మీ ప్రస్తుత ఉద్యోగం కంటే మెరుగైన జీవితం, మంచి హోదా మరియు విస్తృతమైన అవకాశాలను అందిస్తుంది. ఈ మార్పు మీకు మొదట్లో కొత్త ఆందోళన కలిగించినప్పటికీ మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మీరు ఊహించని విధంగా విదేశాలలో ఉద్యోగ అవకాశాన్ని, విదేశాలకు సంబంధించిన ఒక ప్రాజెక్టులో పాల్గొనే అవకాశం లభించవచ్చు. ఇది మీ కెరియర్కు అంతర్జాతీయ గుర్తింపును తెస్తుంది. వ్యాపారస్తులకు కూడా ఈ నెల మలుపు తెస్తుంది. ఒక కొత్త లాభదాయకమైన వ్యాపార భాగస్వామ్యం ఊహించని విధంగా ఏర్పడవచ్చు. మీకు అస్సలు పరిచయం లేని వ్యక్తులు ఒక అద్భుతమైన వ్యాపార ఆలోచనతో లేదా పెట్టుబడితో ముందుకు రావచ్చు. ఇది మీ వ్యాపారాన్ని ఆలస్యంగా విస్తరించడానికి సహాయపడుతుంది. కొత్త ఒప్పందాలు కుదురుతాయి మరియు మీ వ్యాపారం ఆకస్మికంగా పెద్ద ఎత్తుకు చేరుతుంది. మీరు ఊహించని విధంగా ఒక పెద్ద ఆర్డర్ను పొందుతారు లేదా మీ ఉత్పత్తులను ఊహించని విధంగా డిమాండ్ పెంచుతారు. ఇది మీ వ్యాపారానికి ఒక పోస్ట్ ఇస్తుంది. కొంతమందికి మీరు అస్సలు ఊహించని ఒక రంగంలోనికి వ్యాపారాన్ని విస్తరించే అవకాశం లభించవచ్చు. ఇది అద్భుతమైన లాభాలను తెస్తుంది. ఈ నెలలో ఇచ్చే అవకాశాలు సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీరు మీ వృత్తి జీవితాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళగలుగుతారు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు సమతుల్యత ఈ సమయంలో మీకు చాలా సహాయపడతాయి. 2025 జులై నెల తులారాశి వారి వ్యక్తిగతంగా ఎదుర్కొంటున్నలో మీరు నూతన విజయతత్వాన్ని దృఢంగా పోరాడంలో కొత్త మలుపును అందిస్తుంది. మీరు మీ గురించి లోతుగా తెలుసుకోవడానికి, మీ అంతర్గత సామర్థ్యాలను గుర్తించడానికి ఒక అవకాశం లభిస్తుంది. ఊహించని విధంగా ఒక స్ఫూర్తిదాయకమైన వ్యక్తి కలుస్తారు. మీ జీవితానికి కొత్త దశను ఇస్తారు. వారి భావోద్వేగాలు లేదా సహాయాలు మీకు మామూలుగా మార్చేస్తాయి. మీరు గతంలో ఎన్నడూ అనుభవించని మానసిక తృప్తి, ప్రశాంతతను పొందుతారు. ఇది మీకు మీ లక్ష్యం పైన దృష్టి పెట్టడానికి, మీ ప్రాధాన్యతను గుర్తించడానికి సహాయపడుతుంది. కొంతమందికి ఊహించని విధంగా ఒక కొత్త అభిరుచి లేదా కళాత్మక ఆసక్తి పెరుగుతుంది. మీరు సృజనాత్మక పనులలో 12 ప్రతిరోజు ప్రయత్నిస్తారు. ఇది మీ ఆనందాన్ని సృష్టించేందుకు ఇది ఇస్తుంది మరియు మీ జీవితంలో కొత్త ఆనందాన్ని కోరుకుంటారు. ఇతర ఆకస్మిక పద్ధతుల పట్ల ఆసక్తి చూపుతారు. ఇది మీకు సామాజిక ఒత్తిడి తగ్గించడానికి మరియు అంతర్గిక శాంతిని కొనుచ్చడానికి సహాయపడుతుంది. కొత్త ఊహించని సంఘటనలు మిమ్మల్ని మీ అంతర్ముఖాలను పరిశీలించగానే బాగా చేస్తాయి మరియు మీ జీవితంలో ఒక ముఖ్యమైన మార్పును తీసుకువస్తాయి. ఇది మీ వ్యక్తిగతాన్ని మెరుగుపరుస్తుంది మరియు మీకు మరింత పరిపూర్ణమైన జీవనాన్ని గడపడానికి సహాయపడుతుంది. మీరు మీ బలహీనతలను గుర్తించే వాటిగా అధిగమించడానికి ప్రయత్నిస్తారు. ఈ నెలలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు మీరు మీ జీవితంలోని అనుకూల మార్పులను ఆహ్వానిస్తారు. ఇవి మీకు ఆరోగ్యాన్ని మరియు ఆనందాన్ని ఇస్తాయి. 2025 జూలై నెలలో తులారాశి వారికి ఊహించని ప్రయాణాలు మరియు దాని ద్వారా కొత్త మలుపు లభించవచ్చు. మీరు అస్సలు ప్రణాళిక వేయని ఒక ప్రయాణం ఆకస్మికంగా జరగవచ్చు.
ఇది ఉద్యోగ సంబంధిత ప్రయాణం కావచ్చు. ఉదాహరణకు ఒక అంతర్జాతీయ సమావేశం, ఒక ముఖ్యమైన వారిని కలవడం లేదా ఒక కొత్త ప్రాజెక్ట్ కోసం ప్రయాణం. ఈ ప్రయాణం మీకు ఒక కొత్త అజ్ఞానాన్ని, అనుభవాలను అందిస్తుంది మరియు మీ వృత్తి జీవితానికి కొత్త దిశను ఇవ్వవచ్చు. మీరు ఈ ప్రపంచంలో ఊహించని వ్యక్తులను కలుస్తారు. వారు మీ భవిష్యత్తుకు చాలా సహాయపడగలుగుతారు. కొంతమందికి ఊహించని వివాహాది మంత్రాలు లేదా తీర్థయాత్రలు జరిగే అవకాశం కూడా ఉంది. కుటుంబంతో లేదా స్నేహితులతో మీరు అనుకునే విధంగా ప్రయాణానికి ప్లాన్ చేస్తారు. ఈ ప్రయాణం మీకు విశ్రాంతిని, మానసిక ప్రశాంతతను అందిస్తుంది. కొత్త వృత్తాలను తెలుస్తుంది. మీకు మీ క్లిక్ పథకం విస్తరిస్తుంది. ఈ ప్రయాణాల ద్వారా మీకు సామాజికంగా కూడా కొత్త గుర్తింపు పొందవచ్చు. మీరు కొత్త వ్యక్తులను కలుస్తారు. మీ సామాజిక వర్గం పెరుగుతుంది. మీరు సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు మరియు మీ నాయకత్వ లక్షణాలు ప్రశంసింపబడతాయి. మీ ఆలోచనలు, మీ సలహాలు ఇతరులకు స్ఫూర్తినిస్తాయి. మీకు గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. గతంలో చేసిన వృత్తికి ఇప్పుడు గుర్తింపు లభిస్తుంది. మీ పేరు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు ప్రజల దృష్టికి ఆకర్షింపబడతారు మరియు మీ అభిప్రాయాలకు ప్రాధాన్యత పడుతుంది. మీ ఊహించని ప్రయాణాలు మరియు సామాజిక గుర్తింపు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది మరియు మీకు కొత్త అంశాలను తెలియజేస్తుంది. ఇలా తులారాశి వారికి ఆర్థికంగా కొత్త మలుపు తీసుకువస్తుంది మరియు వారికి అద్భుతమైన లాభాలను అందిస్తుంది. దూషించిన విధంగా ఈ ధనలాభం పొందుతారు. అది అప్పులు ఆకస్మికంగా తిరిగి రావచ్చు. మీరు అస్సలు ఆశించని మార్గాల నుండి డబ్బులు లభించవచ్చు. పూర్వీకుల ఆస్తి సంబంధిత వివాదాలు ఊహించని విధంగా మీకు అనుకూలంగా పరిష్కారం ఆస్తి లభించవచ్చు. కొంతమందికి లాటరీలు లేదా ఇతర హుజరి మార్గాల ద్వారా ధన లాభాలు లభించే అవకాశం కూడా ఉంది. మీరు గతంలో చేసిన పెట్టుబడులు ఊహించని విధంగా లాభాలను అందించవచ్చు. స్టాక్ మార్కెట్లో, రియల్ ఎస్టేట్లో లేదా ఇతర పెట్టుబడుల్లో మీరు అనుకూలమైన రాబడి చూస్తారు. ఇది మీకు ఆర్థికంగా చాలా భద్రతను ఇస్తుంది మరియు మీ దీర్ఘకాలిక ఆర్థిక లక్షణాలను చేరుకోవడానికి సహాయపడుతుంది. లాభాలు పెద్ద మొత్తంలో ఆదాయం లభించవచ్చు. ఒక కొత్త ఒప్పందం లేదా ప్రాజెక్టు మీద భారీ ఆర్థిక ప్రయాణాలను అందించవచ్చు. అసలు ఆశించని ఒక క్లయింట్ నుండి ఒక పెద్ద ఆర్డర్ రావచ్చు. ఈ నెలలో వచ్చే ఆదాయం మీ ఖర్చులను అధిగమించడానికి మీకు మిగుదల సృష్టిస్తుంది. అనేక కోరికలు తీర్చుకోవడానికి సహాయపడతాయి. విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేయడం ఆర్థికంగా చాలా శక్తివంతంగా, స్థిరంగా భావిస్తారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది మరియు మీ భవిష్యత్తు గురించి సానుకూలత దృక్పథాన్ని ఇస్తుంది. మీ ఆర్థిక స్థితిలో ఇచ్చే ఈ ఆత్మ మార్పు మీ జీవితాన్ని మరింత సుఖ సంతోషంతో సంబంధంతో కూడి ఊహించని అనుకూలత మార్పులు వస్తాయి. దీర్ఘకాలంగా దూరమైన బంధువులు తిరిగి కలవవచ్చు. పాత విభేదాలు పరిష్కరింపబడతాయి. ఒక కుటుంబ సభ్యుడు ఊహించని విధంగా మీకు సహాయం చేయవచ్చు లేదా మీ జీవితంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించవచ్చు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఇది కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. స్నేహితులతో సంబంధాలు కూడా ఊహించని విధంగా బలపడతాయి. మీరు పాత స్నేహితులతో తిరిగి కలుస్తారు మరియు వారితో మంచి సమయాన్ని గడుపుతారు. కొత్త స్నేహితులు కూడా ఏర్పడతాయి. ఇవి దీర్ఘకాలికంగా ఉంటాయి మరియు మీకు జీవితంలో విలువమైన మద్దతును అందిస్తుంది. తులారాశి వారు సహజంగానే సామరస్యాన్ని కోరుకుంటారు కాబట్టి ఈ అనుకూల మార్పులు వారికి ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయి. మీ సంబంధాలు మరింత లోతుగా అర్థమవుతాయి కాబట్టి మార్చుకోవడానికి సహాయపడతాయి. మీరు మీ ప్రియమైన వారితో మరింత సన్నిహితంగా ఉంటారు మరియు మీ జీవితంలో ప్రేమ, ఆనందం పెరుగుతుంది. ఈ అవివాహితులకు ఊహించని విధంగా ఒక కొత్త వ్యక్తి జీవితంలోనికి ప్రవేశించవచ్చు మరియు వారితో ఒక లోతైన అర్థవంతమైన బంధం ఏర్పడవచ్చు. ఇది మీరు అస్సలు ఊహించని వ్యక్తి అయి ఉండవచ్చు లేదా మీరు ఇంతకుముందు గమనించిన స్నేహితుడు కావచ్చు లేదా మీ బంధువర్గం అభివృద్ధి చెందింది కావచ్చు, వివాహం వైపు దారి తీయవచ్చు. మీరు ఊహించని విధంగా ఒక వ్యక్తిని కలుస్తారు మరియు వారితో మీ భావాలు చాలా వేగంగా పెరుగుతాయి. ప్రేమలో ఉన్నవారికి కూడా మీ భాగస్వామితో సంబంధం ఊహించని విధంగా మరింత బలపడుతుంది. ఒక దీర్ఘకాలికంగా ఉన్న అపార్థాలు లేదా సమస్యలు ఆర్థికంగా పరిష్కారం అవుతూ ఉంటుంది. ఇది మీ బంధానికి కొత్త ఉత్తేజాన్ని ఇస్తుంది. మీరు మీ భాగస్వామితో ఒక ప్రత్యేకమైన గుర్తింపు పోయే సమయాన్ని గడుపుతారు. కొంతమందికి భాగస్వామి నుండి ఊహించని శుభవార్త రావచ్చు. ఉదాహరణకు ప్రమోషన్స్, ఆర్థిక లాభం లేదా ఒక ముఖ్యమైన నిర్ణయం. అది మీ ఇద్దరికీ సంతోషాన్ని కలిగిస్తుంది. ఇలా తులారాశి వారు వారి జీవితంలో ఒక కొత్త మలుపును తీసుకువస్తుంది. ఇది మీ వృత్తి, ఆర్థిక సంబంధాలు, వ్యక్తిగత ఎదుగుదల మరియు సామాజిక జీవితంలో సానుకూలమైన మార్పులను సూచిస్తుంది. ఈ నెలలో మీరు మీ ఇష్టానికి తగినంత ఫలితం పొందుతారు మరియు మీ జీవితాన్ని ఒక కొత్త ఉత్తేజకరమైన అంశాలను అందించబోతుంది. ఈ సమతుల్య ప్రభావం మరియు సానుకూల దృక్పథం మీలో ఎండలో అద్భుతమైన విచారణ అందిస్తుంది. ఈ నెల మీకు జీవితంలో ఒక కొత్త సంతోషకరమైన అధ్యయనాన్ని ఇస్తుంది మరియు మీ భవిష్యత్తు గురించి చాలా అంశకారకంగా ఉంటుంది. మరి శుభ ఫలితాలు పొందడానికి ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని లేదా దుర్గాదేవిని ఆరాధించండి. అమ్మవారికి తెల్లని పూలతో అలాగే తెల్లని వస్త్రాలతో ఇలా చేయండి. శుక్రవారం నాడు ఉపవాసం ఉండండి, మంచిది. ప్రతి శనివారం నాడు శనిదేవుడికి లేదా హనుమంతుడి ఆరాధించండి. శని ఆలయాన్ని దర్శించండి. నువ్వుల నూనెతో దీపారాధన వెలిగించండి. hanuman chalisa పారాయణం చేయండి. ఇలా చేయడం వల్ల శని ప్రభావాలు తగ్గుతాయి. ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయడం వల్ల శారీరక మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రోజుకు కనీసం 12 నుండి 20, 15 నుండి 20 నిమిషాలు ధ్యానం లేదా యోగా చేయడం వల్ల ఒత్తిడి తగ్గి మానసిక ప్రశాంతత లభిస్తుంది. మరి తులారాశి వారు ఈ జూలై నెలలో ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 4, 9, 16, 18, 25, 27. ప్రతికూలమైన తేదీలు 2, 7, 12, 14, 21, 23, 29. ఇది జూలై నెల తులారాశి వారి రాశి ఫలితాలు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.